ఉంటూ ప్రతి పని ఆలస్యంగా చేసేవాడు తామసకర్త. ఓ ధనుంజయ, ఇప్పుడు నీకు బుద్ధి, ధారణ శక్తి అంటే గుర్తుంచుకునే శక్తి యొక్క మూడు గుణాల గురించి చెప్తాను విను. శాస్త్రం చెప్పినట్లు చేయడం, చెయ్యాల్సిన పని చెయ్యకపోవడం, చెయ్యకూడని పని చెయ్యడం, భయం, అభయం, అలాగే బంధం, మోక్షం గురించి నిజమైన విషయాన్ని బుద్ధితో తెలుసుకుని ఆచరించేదే సాత్విక బుద్ధి. ధర్మం అధర్మాలను, చెయ్యాల్సిన పని చెయ్యకూడని పని మధ్య తేడాను తెలుసుకోలేని బుద్ధిని రాజస బుద్ధి అంటారు. తెలివి తక్కువతనంతో ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావించి ఎల్లప్పుడూ తప్పుదారిలో పోయే బుద్ధిని తామస బుద్ధి అంటారు. నిశ్చలంగా ఉండే ధారణ శక్తితో, ధ్యాన యోగంతో మనసు, ప్రాణం, ఇంద్రియాల పనులను అదుపు చేసేది సాత్విక ధృతి. ధృతి అంటే పట్టుదల. ఫలితాలపై ఆసక్తితో ధర్మం, సంపద, కోరికలను నెరవేర్చుకునే శక్తిని రాజస ధృతి అంటారు. నిద్ర, భయం, దుఃఖం, నిరాశ, గర్వం మొదలైన వాటిని దాటలేక మందబుద్ధితో కూడినది తామస ధృతి అంటారు. మొదట విషంలా కష్టంగా ఉన్నప్పటికీ తర్వాత అమృతం లాంటి సుఖాన్ని కలిగించి ఆత్మను తెలుసుకోవడానికి ఏది దారి చూపుతుందో అది సాత్విక సుఖం. ప్రారంభంలో ఇంద్రియాలకు తాత్కాలిక సుఖం కలిగించి తర్వాత విషంలా ఉండే సుఖాన్ని రాజస సుఖం అంటారు. ఆత్మను తెలుసుకోవడానికి వ్యతిరేకంగా నిద్ర, సోమరితనం, మోహం వల్ల కలిగే సుఖాన్ని తామస సుఖం అంటారు. మొత్తం లోకంలో ప్రకృతి నుండి పుట్టిన ఈ మూడు గుణాలు లేకుండా ఏ ప్రాణి లేదు. ఓ అర్జున, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుల కర్మలను వారి వారి స్వభావాలను, గుణాలను బట్టి విభజించడం జరిగింది. శాంతి, ఆత్మ నిగ్రహము, తపస్సు, శుభ్రత, సహనం, ధర్మంగా ప్రవర్తించడం, జ్ఞానం, భగవంతుడిపై నమ్మకం అనే గుణాలు కలవారు బ్రాహ్మణులు. శౌర్యం, తేజస్సు, ధైర్యం, సామర్థ్యం, యుద్ధం చేయడం, దానాలు ఇవ్వడం, నాయకత్వం అనేవి క్షత్రియ గుణాలు. వ్యవసాయం, ఆవులను కాపాడడం, వ్యాపారం వైశ్యుల సహజ పనులు. అలాగే అన్ని వర్గాల వారిని సేవించడం, కష్టపడి పని చేయడం శూద్రుల సహజ పనులు. సొంత గుణాలను బట్టి ప్రతి వ్యక్తి కర్మలను చేయడం వల్ల పరమసిద్ధిని పొందుతాడు. అది ఎలా జరుగుతుందో చెప్తాను విను. అన్ని జీవులకు మూల కారణం అంతటా వ్యాపించిన వాడిని అయిన భగవంతుణ్ణి తన సహజ పనులు చేస్తూ పూజిస్తూ ఉండే మనిషి పరమసిద్ధిని పొందుతాడు. ఇతరులు చేసే పరధర్మం ఎంత బాగున్నా తన ధర్మాన్ని పాటించడమే గొప్పది. స్వభావాన్ని బట్టి పనులు